అందరికీ నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమంటే బుట్ట నిండా పూలు పెట్టుకొని మన ఆశ్రమవాసులకి ఇవ్వడానికి వెళ్తున్నానండి. మన ఆశ్రమానికి అంటే మీరు ఎక్కడున్నారమ్మా అంటే నేను కూడా ఆశ్రమంలోనే ఉంటాను 24 అవర్స్, అంటే బయట సర్వీస్కి వెళ్ళనప్పుడు. ఇంక ఇక్కడైతే ముందుగా చెప్పాను, ఎవరెవరైతే పూలు పెట్టుకుంటారో వాళ్ళు మాత్రము డైనింగ్ హాల్ దగ్గర రమ్మని చెప్పి ఇంకా వాళ్ళైతే వచ్చారు. ఇంకెవరెవరైతే పూలు పెట్టుకోవడం ఏమమ్మా అందరూ పెట్టుకోరా అని మీరు అనుకోవచ్చు. మీకు కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. ముత్తైదులు బ్రహ్మచారులు మాత్రమే పూలు పెట్టుకుంటారు ఆడవాళ్ళు. ఇంకా భర్తలు లేని వాళ్ళు పెట్టుకోకూడదు అని మన పెద్దవాళ్ళు మనకు సాంప్రదాయం పెట్టారు కదండి. దాన్ని తూచా తప్పకుండా మన వాళ్ళు పాటిస్తారు, మన ఆశ్రమవాసులు అలాంటి వాళ్ళు. ఇంక ఇక్కడైతే మాత్రం ఈ విధంగా మన వాళ్ళకి అందరికీ పంచుతున్నాను. మన చెట్లలో ఈ విధంగా మనకందరికీ అంటే మాకందరికీ సరిపడా పూలు, దేవుడికి సరిపడా పూలు పూస్తున్నాయన్నమాట. ఇది కూడా భగవంతుని నిర్ణయమేమో, అంటే జనాభా ఎక్కువ ఉన్నారు, అందరికీ పూలు కావాలా అన్నట్లుగా, అంటే పూలు ముడుచుకునే వాళ్ళు ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి అందరికి కావాలా. ఇంకా పెద్ద హారం చూసారా, ఇదైతే అష్టస్తంభాల గంగమ్మ తల్లికి అనమాట. మన ఆశ్రమంలో గంగమ్మ తల్లి ఉన్నారు కదా, ఆ గంగమ్మ తల్లికి. ఇదిగోండి మన గంగమ్మ తల్లి ఎంత అందంగా ఉన్నారు కదా. తులసమ్మ అంటే తులసి చెట్టు కూడా పెట్టామన్నమాట. ఇంకా మేమందరూ ఈ విధంగా తల్లో పెట్టుకున్నాం అన్నట్లుగా అందరికీ ఈ విధంగా తల్లో పూలు కనపడాలని బ్యాక్ సైడ్ ఫోటో తీసాము. ఎవరో తప్పుగా భావించద్దండి, ఎందుకమ్మా ఫేసులు పెట్టకుండా ఈ రకంగా తలలు పెట్టారనుకుంటున్నారేమో, వెనక భాగం పెట్టారేమో అని అందరికీ పూలు పెట్టుకున్నారు అన్నట్లుగా ఎంత అందంగా ఉంది అని మీ ముందుకు తీసుకొచ్చామండి. ఎవరు తప్పుగా అయితే భావించద్దు. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూసినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఇంకా ఈ వీడియో ఇంతటితో ముగించేసి ఇదే విధంగా మీకు నచ్చేటట్టుగా మీరు మెచ్చేటట్టుగా మరో వీడియోలో కలుద్దాం. ఓకేనా? Thank you.